శ్లోకం పరమ పవిత్రం జ్ఞాపకం పెట్టుకోండి శంకరాచార్యుల వారు జాతి కృపజ్ఞత మనకి ఆడ మగ పిల్ల పెద్ద ప్రతి వారికి శ్లోకం నోటికి రావాలి తప్పులు లేకుండా చదవాలి ఇందులో ఒక గమ్మత్తు ఉంది ఆ శ్లోకంలో ఆ శ్లోకంలో అక్షరాలు మారాయా వ్యతిరేక్త అర్థాలు వస్తాయి అందుకని తప్పులు చదవకుండా నేర్చుకుని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చెయ్యండి స్నానం చెయ్యగానే ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కట్టుకున్న తువాలతో అందులో బాధవ భక్తికి అమ్మవారు పొంగిపోతుంది కూర్చుని అమ్మోత్సూ శుతజా అని రోజు అది చదవడం నేర్పండి మీరు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు మీ మనవడిని రక్షించుకున్న కన్నా ఈ ఒక్క శ్లోకాన్ని మీ మనవడికి మీరు నేర్పారా వాడి జీవితాన్ని అంతటి మీరు రక్షిస్తారు ఏదో ఒకనాడు వాళ్ళ చెప్పగా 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 వాడి మనస్సు నిలబడుతుంది ఆ అమ్మ కృపవాడి ఎందుకు ప్రసరిస్తుంది అమ్మ అనుగ్రహం కలిగిందా వాడు ఏ స్థితికైనా వెళ్ళచ్చు అందుకని ప్రతి వాళ్ళు మాకెందుకండి పెద్దవాళ్ళం అయిపోయాయి కదా మాకెందుకు ఈ శ్లోకాలు అనుకోకండి జ్ఞానము కావాలి కదా భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము ఆత్మ జ్ఞానము లోపల స్థిరపడడానికి అది ప్రసరించడానికి పరమ హేతు అయినటువంటి గొప్ప శ్లోకాన్ని వాళ్ళ శంకర భగవత్ మనకి కృప చేశారు అందుకని అందరూ చదవడం మాత్రం ఈ శ్లోకాన్ని అలవాటు చేసుకోండి